శేఖర్ మీద, రజక జాతి బిడ్డ శేఖర్ మీద ఎవరైతే టౌన్షిప్ మెంబర్, ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ దాడి చేసిర్రు, ఇప్పటి వరకు కూడా దాన్ని కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటి వరకు కూడా రజకుల మీద దాడి జరిగితే ప్రజాప్రతినిధులు కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకటే డిమాండ్ కూడా అనుకోండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజకులకు రక్షణ కరువైపోయింది, రజకులు అంటే లెక్కనే లేదు. మేము మొన్న ఎన్నికలల్లా చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కూటమి ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని మేమందరం కలిసి ఓటేసినాం. కాబట్టి రజకుల మీద దాడులు అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ దాడులు అరికట్టాలన్నా, రజకులు ఏదైనా ముందుకెళ్లాలన్నా రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాల్సినంత అవసరం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎన్నికల హామీలో భాగంగా ఏదైతే రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని చెప్పారో, రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను పంపాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఎస్పీ గారికి, సిఐ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకటే డిమాండ్ కూడా చేస్తా ఉన్నా. రా రెండు మూడు రోజులలో, నాలుగైదు రోజులలో ఏదైతే నిందితులను బొజ్జనాయుడు, అదేవిధంగా మురళిని కఠినంగా శిక్షించాలి, శేఖర్కు న్యాయం చేయాలి. ఏదైతే రజ నా చెట్టు కట్టి అది స్తంభానికి కట్టేసి ఎక్కడైతే కొట్టారో అక్కడే వచ్చి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి. లేకపోతే రజకుల మందిరం ఏకమై పోలీస్ స్టేషన్ ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
Thank you.